అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయే అగ్రహారం కథ రైలు గోపాలంగారి ఇల్లు. అగ్రహారానికే కాదు, ఆ మాటకొస్తే అమలాపురానికే రైలు లేదు. చుట్టుపక్కల అందరూ కూడా రాజమండ్రియో కాకినాడో వెళ్ళి ఎక్కాల్సిందే. అయితే రాజమండ్రి నుంచి చుట్టుపక్కల ఊర్లకి రైలు మార్గాన్ని విస్తరిస్తారని చాలా రోజులుగా చెబుతున్నారు. అగ్రహారంలోకి ఇప్పుడో అప్పుడో రైలు వచ్చేస్తుంది అని పుకార్లు మొదలయ్యి కూడా చాలా రోజులయ్యింది. అది ఎటువైపు వస్తుందో తెలియదు. రోడ్డు వైపైనా రావచ్చు, పెరటి వైపైనా రావచ్చు పట్టాలు అని అందరూ చెప్పుకోవడం మొదలుపెట్టారు. ఎటువైపు వచ్చినా సరే అగ్రహారం వారి ఇళ్లలోంచో పెరళ్లలోంచో కొంత స్థలం పోవడం ఖాయం. ఎటుపోయినా సరే గవర్నమెంట్ వారు ఎంతో కొంత డబ్బిస్తారుటలే అని ఒకరు, డబ్బు సంగతి సరే, అసలు పెరడు పోతుందో ఇంటి ముందు వైపే పోతుందో, అసలు ఎంత స్థలం పోతుందో, ఊరిలోంచి రైలు వెళితే ఎలా ఉంటుందో, ఇలా అందరూ రకరకాలుగా తమకు తెలిసినంతలో తోచినట్టుగా మాట్లాడుకుంటున్నారు. రాముల వారి కళ్యాణం అయిన తర్వాత పందిట్లో మళ్ళీ వచ్చింది చర్చ. అసలు ఇంతకీ రైలు ఎప్పుడొస్తుందిటా అని ఒకరు, అబ్బే ఎప్పుడో ఎందుకు, మరొక 6 నెలలు, అప్పుడే రాజమండ్రి నుంచి పట్టాల కోసం తవ్వుతున్నారుట, మా చిన్నవాడికి తెలిసిన వారెవరో చెప్పారుట అని స్కూల్ మాస్టారు అన్నారు. ఆ అంటారు కానీ అప్పుడే వచ్చిందా పెట్టిందా, వచ్చినప్పుడు చూద్దాం అని చివరింటి గోవిందం అన్నాడు. అలా అంటావేం గోవిందం, గవర్నమెంట్ వారు తలుచుకుంటే ఎంతసేపు, అసలు ఎటువైపు వస్తుందో అది తెలుసుకోవాలి ముందు, అప్పుడే కదా తెలిసేది అని శర్మగారు అన్నారు. అప్పుడు మనం ఇళ్లలోంచి బయటికి ఎలాగండి వెళ్ళడం, ఇంటి ముందు పట్టాలా, భలే ఉంది సంబడం అంది ఆయన భార్య అనసూయమ్మగారు. ఇంటి ముందు అంటే ఇంటి ముందు నువ్వు ముగ్గు వేసే చోట వస్తుందా ఏమిటి అనసూయ, ఇళ్ళే వెనక్కి జరగాలి, జరుగుతాయి అన్నారాయన. అప్పటి వరకు రైలు సంగతి పెద్దగా తెలియని ఆడవారు ఈ మాటతో ఉలిక్కిపడ్డారు.
ఎలాగూ ఇళ్ళు వాకిళ్ళు వెనక్కి ఎలాగండి జరపడం అందావిడ. పిచ్చిదానా, ఇల్లు జరపడం అంటే ప్రహరీ గోడలుంటే వాటిని తీసేసి ఇంకొంచెం లోపల కట్టుకోవడం, గోడ లేకపోతే ఇంటి ముందున్న అరుగులు తీసేయడం, ఇలాంటివన్నమాట అన్నారాయన నవ్వుతూ. ఆశ్చర్యంతోనూ భయంతోనూ ఆడవారి కళ్ళు పెద్దవయ్యాయి. అంటే మనందరిళ్ళు అంతేనా? దాదాపు అందరూ ఒక్కసారే అడిగారు. అసలంటూ రైలు రావాలే కానీ అన్నిళ్ళూను అన్నారు శర్మగారు వారిని భయపెట్టడానికి. అందరివి పోయినా సరే పర్వాలేదు, గోపాలంగారిదీనా అంది ఒక ఆవిడ. ఆహా అని గట్టిగా అనలేక మౌనంగా తలూపారు శర్మగారు. ఒక్క క్షణం నిశ్శబ్దం పందిట్లో. నిజమే, వాళ్ళిల్లు కూడా కొట్టేస్తారా అని ఆలోచనలో పడ్డారు ఆడవారు. ఇంతలో శర్మగారు, ఇంకా వీటన్నిటికీ చాలా సమయం ఉందిలే, ఇప్పటికీ 4 ఏళ్ల నుంచి అంటున్నారు రైలు రైలు అని, తర్వాత సంగతులు చూడండి అన్నారు. భోజనాలకని కూర్చున్నారు అందరూ. మాయదారి రైలు రాకపోతేనే నయం, గోపాలం అన్నయ్య గారి ఇల్లు మాత్రం అలాగే ఉండాలి అంది అనసూయ. ఆవిడ మనసులో ఇందాకటి సంభాషణే మెదులుతోంది. అవును నిజమే, అది వాళ్ళొక్కళ్ళిల్లేనా, ఊరందరికీ ఇల్లే అంది సావిత్రి. అలా సంభాషణ వారింటి చుట్టూ తిరిగింది. గోపాలంగారి ఇల్లు, ఇంటి ముందు వాకిలి, వెనకాల ఉన్న పెరడు కలిసి కనీసం 2 ఎకరాలైనా ఉంటుంది. చాలా పెద్ద ప్రహరీ గోడ, దానికో ఎత్తైన రేకుల గేటు, గేటు తీసుకుని లోపలికొస్తే విశాలమైన గ్రౌండు. ఆ గ్రౌండ్కి కుడివైపున కొద్దిగా లోపలికి ఎత్తుగా చెక్కతో కట్టిన ధాన్యపు గాదుల గదులు. నేలకి సిమెంటు తాపడం చేసి దానిమీద స్తంభాలు లేపి ఆ పైన చెక్కతో కట్టిన గదులవి. నేలకి ఆనుకునుంటే నీరు తగిలి ధాన్యం చెడిపోయే ప్రమాదం ఉంది కనుక. అంతేకాక నేలను ఆనుకునుంటే ఎలకలు పాములు అవి చొరబడే ప్రమాదము ఉంది కనుక అలా ఎత్తుగా కడతారు. ధాన్యపు గదుల పక్కగా 2 పెద్ద పెద్ద పురి అరుగులు. రోజువారీ వాడకానికి కావలసిన ధాన్యాన్ని అందులో పోస్తారు. దాని పక్కన అంటే ఇంటి కుడివైపుకున్న వసారాలో ఉన్న 3 గదుల్లో అగ్రహారం బడి. ఊరిలో అందరికీ అది గోపాలంగారి బడిగానే తెలుసు. దాని పక్కనే పిల్లలు ఆడుకునే స్థలం.
ఇంక ఇంటి విషయానికి వస్తే గ్రౌండ్ కని వదిలిన స్థలం తర్వాత వారి ఇంటి తలవాకిలి మొదలవుతుంది. అక్కడ ఎప్పుడూ పచ్చగా అలికి ముత్యాల ముగ్గు వేసి ఉంటుంది. అది పని మనిషి కాక గోపాలంగారి భార్యో లేక వారి ముగ్గురు అమ్మాయిల్లో ఒకరో లేదా వారి కోడలో వేస్తారు. ఇంటి ముగ్గు ఇల్లాలో పిల్లలో వెయ్యాలనేది గోపాలంగారి భార్య వరలక్షమ్మ గారి సిద్ధాంతం. వారి ఇంట్లో ఉన్నంత పెద్ద వసారా ఆ చుట్టుపక్కల ఉన్న ఇళ్లలో ఎవ్వరికీ లేదు. ఆ వసారాలో పెద్ద ఉయ్యాల బల్ల, దాని పక్కగా గోపాలంగారితో మాట్లాడడానికి వచ్చేవారి కోసం వేసుంచిన పేము కుర్చీలు, పెద్ద చెక్క బల్ల. ఇది దాటుకుని లోపలికి వస్తే 10ో 12 గదులు, మండువాలు, 3 వంటగదులు, నడవాలు, ఇలా చాలా చాలా పెద్దిల్లు. వెనక పెద్ద వాకిలి, దాని వెనుక పశువుల పాక. పేరుకి పాక గాని దాని మీద బంగాళా పెంకులు పరిచి పక్కాగా చేశారు. మామిడి, పనస, జామ, దానిమ్మ, నారింజ, సపోటా లాంటి ఫలవృక్షాలు, మందారం, నందివర్ధనం, రామబాణం లాంటి పూల చెట్లు, మొక్కలు ఆ ఇంటికే వింత శోభనిస్తాయి. ఇలాంటి ఇళ్ళు చాలా ఉండవచ్చు. అయితే గోపాలంగారి ఇల్లు లోగిలి గొప్పతనం ఏమిటి అంటే అది అగ్రహారం వాళ్ళనే అడగాలి. చిన్నిగాడికి 12 ఏళ్లుంటాయేమో, సన్నగా పొట్టిగా ఉంటాడు. ఈ మధ్యనే గోపాలంగారి బడి దాటి హై స్కూల్కి సైకిల్ మీద వెడుతున్నాడు. వాడికి సైకిల్ తొక్కాలని అనిపించిన మొదటి రోజు వాళ్ళ నాన్నని అడిగాడు, నాన్న నాకు సైకిల్ నేర్పిస్తావా అని. వేలడంత లేవు, ఇప్పటి నుంచి ఎందుకు, అయినా ఇప్పుడు టైం లేదు, వచ్చే ఏడాది చూద్దాంలే అన్నాడు ఆయన. ఏడుపు ముఖం పెట్టుకుని అమ్మ మీద అన్నం కంచం మీద చూపించాడు అలక. అప్పుడు వాళ్ళమ్మ చెప్పింది, వెధవన్నా అన్నం మీద అలుగుతావేరా, నేలకి కాలందదు కదా, రోడ్డు మీద అయితే కింద పడి దెబ్బ కొట్టుకుంటావేమో అని మీ నాన్న భయం. పోనీ ఒక పని చెయ్యి, గ్రౌండులో తొక్కడం నేర్చుకో, పిన్నిగారు సుబ్బడికి చెప్తాలే నీకు 4 రోజులు నేర్పమని అంది. అప్పుడు తిన్నాడన్నం చొక్కా చివరతో కళ్ళు తుడుచుకుని. చిన్న చిన్న పిల్లలందరూ ఆటలే కాదు, గోపాలంగారి గ్రౌండులోనే సైకిళ్ళు తొక్కడం నేర్చుకుంటారు. పొట్టి నిక్కర్లు వేసుకుని నేలకి కాలందని మగపిల్లలు సీటు మీద కూర్చోకుండా సైకిల్ మధ్య నుంచి కాలు పెట్టి పెడలు తొక్కుతారు. ఆ తర్వాత నెమ్మదిగా సీటెక్కుతారు.
ఆడపిల్లలేమో పరికిణీలు పైకి దోపుకుని మెల్లిమెల్లిగా భయం భయంగా మొదలు పెడతారు. ఒక పక్కన ఆటలాడే పిల్లలు, మరొక పక్కన సైకిళ్ళు, ఇప్పుడిప్పుడే వస్తున్న చిన్న బళ్ళు నేర్చుకునే వాళ్లతో గ్రౌండు ఎప్పుడూ హడావిడిగా ఉంటుంది. అలా చిన్నిగాడు సైకిల్ తొక్కడం నేర్చుకుని 2 వారాల తర్వాత వాళ్ళ నాన్నని కూడా తీసుకెళ్ళి తొక్కి చూపించాడు. ఆయన వెంటనే తన సైకిల్ ఇచ్చేశాడు కొడుక్కి. ఇప్పుడు ఈ రైలు పేరు చెప్పి ఆ గ్రౌండ్ కాస్త కొట్టేస్తారేమో, పాపం మిగతా పిల్లలు సైకిల్ తొక్కడం ఎలా నేర్చుకుంటారు? రోడ్డు మీద తొక్కనివ్వరు పెద్దవాళ్ళు. తను బండి నేర్చుకోవాలన్నా గోపాలంగారి గ్రౌండే కావాలి కూడాను. గోపాలంగారింటికి గ్రౌండ్కి ఏమీ కాకూడదు దేవుడా అని దండం పెట్టుకున్నాడు చిన్నిగాడు. సుధమ్మ బూరెలందుకో అన్న కేకకి అప్పటి వరకు ఆలోచనలో ఉన్న సుధ బూరెల బుట్ట అందించింది. తన చిన్నప్పుడు ఒంట్లో బావుండేది కాదుట. తరచుగా ఆయాసం, దగ్గు, జలుబు అవి వస్తూ ఉండేవిట. అప్పుడు డాక్టర్ గారు పిల్లని బయటికి పంపకండి అనగానే అమ్మ వాళ్ళు భయపడిపోయి సుధని ఇల్లు దాటనిచ్చేవారు కాదు. వాళ్ళ నాన్నైతే మరీను, పిల్ల ఆరోగ్యం కన్నా నాకేదీ ఎక్కువ కాదు, చదువు లేకపోయినా పర్వాలేదు, అంతేకాని పక్క ఊరి బడికి పంపను అని మొండికేస్తే గోపాలంగారి బడి దగ్గరగా ఉండడం వల్లను, ఆయన వాళ్ళ నాన్నగారికి నచ్చ చెప్పడం వల్లను కనీసం 5వ క్లాస్ వరకు అక్కడ చదువుకోగలిగింది. తర్వాత పెద్దదయ్యి ఆరోగ్యం మెరుగుపడ్డాక బీఈడీ చేసి ఈ మధ్యనే అమలాపురం స్కూల్లో టీచర్గా చేరింది. అందుకే సుధకి ఆ ఇల్లన్నా ఆ బడన్నా చెప్పలేని అభిమానం. ఈ మధ్యన ఎన్ని కాన్వెంట్లు, పబ్లిక్ స్కూళ్ళు వచ్చినా సరే అగ్రహారం వారందరికీ గోపాలంగారి బడి అంటే చాలా ప్రత్యేకం. ఊరికే ఒక్కరోజైనా పిల్లల్ని అక్కడ కూర్చోబెట్టిన తర్వాతే మరే స్కూల్కైనా పంపుతారు. అయ్యో, మా స్కూల్ కూడా పోతుందేమో రైలు ఇళ్ల ముందు నుంచి వస్తే అని సుధ మనసు విలవిల్లాడింది. సీను, బుజ్జి, పండు, సత్తి వీళ్ళందరూ బాగా చిన్నపిల్లలు. రోజు బడి వదలేయగానే రయ్యని పరిగెత్తుకునెళ్ళి గోపాలం తాతగారి ఉయ్యాల బల్ల మీద పడిపోవడమే వాళ్ళ పని. అప్పటికి అమ్మమ్మగారుంటే జంతిక ముక్కలో మైసూరు పాకమో పెడతారు కూడా. ఎంతసేపు ఊగినా ఏమీ అనరు. ఇంకా ఇళ్ళకి రాలేదని అమ్మలు కబురు పంపేదాకా.
వాళ్ళకి ఉయ్యాల బల్ల ఏమవుతుందో అని బాధగానే ఉంది. శాంతి, అరుణ, కమల వీళ్ళందరికీ మరొక దిగులు. వాళ్ళ ఇళ్లల్లో పెద్ద ఖాళీ స్థలం లేక సంక్రాంతికి గొబ్బిళ్ళు పెట్టుకోవడం కష్టం. ఇంట్లో తులసమ్మ దగ్గర పెట్టుకున్నా పాటలు పాడి గొబ్బెమ్మల చుట్టూ తిరగడానికి బావుండదు. దానికింత బాధే ఉందర్రా, మన వాకిట్లో పెట్టుకుందరు గాని అంటారు వరలక్ష్మత్తయ్య గారు. అంతేనా, శనగపప్పు కొబ్బరిపోపు వేసి ప్రసాదం కూడా పెద్ద బేసిన్ నిండా చేసేస్తారు. వాళ్ళ అమ్మాయిలేమో గొబ్బెమ్మలు పెట్టడంలోనూ పాటలు పాడి పిల్లలందరినీ చక్కటి డ్యాన్సులు అవి చేయించడంలోనూ ఎంతో సహాయం చేస్తారు. కిందటిసారి అటవీ స్థలముల కరుగుదమా వటపత్రంబులు కోయుదమా పాట కూడా నేర్పించారు. అయ్యో, ఈ రైలేదో వచ్చేస్తే మనం గొబ్బిళ్ళెక్కడ పెట్టుకుంటాం అని వాళ్లకు ఒకటే బాధ. రామలక్ష్మి కొత్త పెళ్లి కూతురు. మెడలో ఇంకా పచ్చగా మెరుస్తున్న మంగళసూత్రం, ఆరి ఆరని కాళ్ల పారాణి, కళ్ళల్లో ఇది అని చెప్పలేని మెరుపు ఆ విషయాన్ని చెప్పకుండానే చెబుతున్నాయి. చందనపు బొమ్మలా ఉంటుంది ఆ పక్క ఊరి మేస్టారమ్మాయి. అగ్రహారంలో తెలిసిన వారైన భూషణంగారింట్లో 3 గదుల వాటాలో అద్దెకుంటారు వాళ్ళు. రామలక్ష్మి పెద్దది, జయలక్ష్మి చిన్నది, తరువాత తమ్ముడు సూరిబాబు. కిందటి వారమే రామలక్ష్మి పెళ్ళయింది అగ్రహారంలోనే. కళ్యాణ మంటపాల దగ్గర నుంచి కంటి కాటుక దాకా అన్నీ అద్దెకు తెచ్చుకునేలాంటి వ్యవహారాలు ఎరగరు అగ్రహారంలో. ఎవ్వరింట్లో పెళ్ళైనా అగ్రహారంలోనే పెళ్లి జరిగినట్టు. గోపాలంగారు వారి భార్య మరీను ఊరిలో దాదాపు సగం మంది ఇళ్లల్లో పెళ్ళిళ్ళకి గోపాలంగారి ఇల్లే విడిది. అందుకే ఆ ఇంట్లో 3 వంటిళ్ళు. మగపెళ్లివారు ఊరిలో అడుగు పెట్టినప్పటి నుంచి అప్పగింతలయ్యి పిల్లని తీసుకుని వెళ్ళేదాకా ఆడపెళ్లివారితో సమానంగా తమ ఇల్లైన విడిదింట్లో సమస్త మర్యాదలు జరిపించడంలో ముందుంటారు గోపాలంగారు, వరలక్ష్మమ్మగారు. వారి ముందు కచేరీ వసారాలోనే పెళ్లి కూతుర్ని చేశారు. ఆ తర్వాత గ్రౌండులో భోజనాలు పెట్టారు. పెళ్లి కూడా వారి వాకిట్లోనే. తమ ఇంట్లో విడిదైనా పెళ్ళైనా సరే వాకిలంతా పెద్ద పందిరి వేయించారు. పెద్ద పెద్ద గంగాళాలు అటక మీద నుంచి దింపించి మంచినీళ్లు పెట్టించారు.
మగపెళ్లివారి సంగతి మేం చూస్తాంలే అని వేడివేడిగా ఉప్మాలు పెట్టించారు. పసుపు కొమ్ములు దంపించారు. అరిటాకులు కోయించారు. ఇలా ఒకటేమిటి, రామలక్ష్మి పెళ్లికి అన్నీ దగ్గరుండి జరిపించారు. ఊరిలో సంబంధమే అయితే పెళ్ళి తమ ఇంట్లోనూ, కాకపోతే విడిదింటిగాను, ఇలా ఎన్నో పెళ్ళిళ్ళు వారిద్దరి చేతి మీదుగా జరిగాయి. అలాంటి ఇంటికి ఈ రైలు పేరున ఏదైనా అయితే అని రామలక్ష్మి భయపడింది. ఆ ఇల్లు ఎప్పటికీ అలాగే ఉండాలి, అగ్రహారానికి రైలు అక్కర్లేదు అనుకుంది. లేక లేక కొడుకు పుడితే వైభవంగా బారసాల తన ఇంట్లో చేసుకుని గోపాలంగారి వాకిట్లో భోజనాలు పెట్టుకున్న పండుబాబు గుడి ఆవరణలో మరమ్మత్తు చేయించాల్సి వస్తే అప్పటికప్పుడు పందిరి వేయించి తమ ఇంట్లో హరికథ ఏర్పాటు చేసినప్పుడు అక్కడ కథ చెప్పిన దాసుగారు, చిన్న వరదలొచ్చి ఊర్లోకి నీరు పొంగిపోయినప్పుడు దిగువన ఉన్న ఇళ్ల వాళ్ళందరినీ తమ పెరట్లోనూ ఇంట్లోనూ అట్టే పెట్టుకుని తిండి బట్ట లోటు లేకుండా చూసుకున్నప్పుడు కళ్ళ నీళ్లు పెట్టుకుని వారిద్దరి కాళ్ల మీద పడిన ఊరి జనం. ఇలా ఒకరేమిటి, ఎందరికో ఆ ఇంటితో అనుబంధం, ఆ వాకిలిపై వాత్సల్యం, ఆ గ్రౌండ్ అంటే గౌరవం, ఆ బడితో బంధం, అన్నిటినీ మించి గోపాలంగారన్నా వరలక్ష్మమ్మగారన్నా వారి పిల్లలన్నా ఉన్న మమకారం. భోజనకాలే హరినామస్మరణ గోవిందా గోవింద అని అనుకుంటూ భోజనం చేస్తోన్న అందరి మనస్సుల్లోనూ తమ ఇంటికంటే వాకిళ్ల కంటే గోపాలంగారి లోగిలి మీదే ఎక్కువ ఆత్రం, దానిమీదే బెంగ. మా అగ్రహారానికి రైలు వద్దు, విమానము వద్దు, మా గోపాలంగారి లోగిలి చల్లగా అలాగే ఉంచు, మంచికి చెడ్డకి మూల విరాట్టుల కొమ్ము కాసే మా మూలాధారం అది అని రాముడిని మనస్ఫూర్తిగా కోరుకున్నారు. ఏనాడు ఇంటికి తాళం వేయడం అనేది ఎరగని గోపాలంగారు ఎవ్వరైనా తనవారే అనుకుని మనస్ఫూర్తిగా ఆదరించే వరలక్ష్మమ్మగారు, ముత్యాల్లాంటి వారి ఆడపిల్లలు, కోడళ్ళు, కొడుకులు అందరూ ఎప్పుడూ చెప్పేది ఒక్కటే మాట. ఇల్లంటే ఇసుక ఇటుక మాత్రమే కాదు, వాకిలంటే కడిగి ముగ్గేసుకునే చపటా కాదు. మనతో పాటు నలుగురు సంతోషంగా ఉన్నప్పుడే అది ఇల్లు లోగిలి అని. అందుకే అందరికీ ఆ ఇంటి గురించి అంత ఆలోచన. ఇక్కడితో ఈ చక్కటి కథ సమాప్తం. మరొక మంచి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.